Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఏ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మదనపల్లి మా సన్నము నాజూకు మీడియం సైజ్ వచ్చేసి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మీడియం సైజ్ వచ్చేసి ప పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే ఉంది. అది సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఉంది. అలాగే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి వంద నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ రేట్లు అయితే ఉంది. ఇదే అండి ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికంటే ముందు బెల్ అయితే నొక్కితే అందరికంటే ముందుగా మీకు రేట్లు అయితే తెలుస్తాయి. మరిన్ని వీడియోలు అయితే మీకు వస్తాయి. మన మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. ఇంతే అండి ఇవాళ video. Thanks for watching. Thank you very much.